శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారి అనుగ్రహం సదా మీ పైన ఉంటుంది. ఐశ్వర్య యోగం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర భాష్యం విభాగం 10. జై గణేష. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురువులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి ప్రభాకర్ గారు రచించిన ఐశ్వర్య యోగ పుస్తకం శ్రీ లలితానామ సహస్రనామ స్తోత్ర భాష్యం నుంచి ఈరోజు నామం యొక్క అర్థం విపులంగా తెలుసుకుందాం. అమ్మవారి ఈరోజు నామము ఓం మనోరూపేక్షు కోదండాయ నమః. అమ్మవారు ఒక చేతిలో చెరుకు విల్లు ధరిస్తుంది. దీనిని సంస్కృతంలో పుండ్రేక్షువు అని, తెలుగులో నామాలు చెరుకు అని అంటారు. ఇది ఆపాదమస్తకం మధురంగా ఉంటుంది. ఇది అమ్మవారి మనసుకు ప్రతీక. ఇది అమ్మవారి క్రియాశక్తి. మనసుని అదుపులో పెట్టి ఆ మనసులోని మాధుర్యాన్ని నింపే శక్తిని చేతిలో పెట్టుకున్న అమ్మవారు అతి మధుర చాపహస్తం. ధనుసు శత్రువులను చంపే ఆయుధం. కానీ అమ్మవారి ధనుసు కామ క్రోధాది అంతఃశత్రువులను అదుపులో పెట్టే ఆయుధం. ఇట్టి పరమ పవిత్రమైన శక్తివంతమైన ఆయుధంతో అమ్మవారు మన బుద్ధిని కూడా సరిగా పనిచేసేలా చేస్తుంది. ఈ యుగంలో అందరికీ మనశ్శాంతి కరువైంది. బుద్ధి సక్రమంగా పనిచేయటానికి, మనశ్శాంతికి, మనసును అదుపులో పెట్టుకోవడానికి ఈ మంత్రం సహకరిస్తుంది. మంత్రప్రయోగం ఫలితం నిత్యం 11 సార్లు జపించడం మంచిది. సరైన నిర్ణయం తీసుకోలేక జీవితాన్ని, ధనాన్ని పాడు చేసుకునే వారి కోసం అగస్త్యముని సూచించిన విధానం: చేతిలో చిటికెడు విభూతిని పట్టుకొని రోజుకి 108 సార్లు ఈ మంత్రాన్ని 41 రోజులు జపించాలి. జపం అనంతరం విభూతిని నుదుట ధరించాలి. జపమయ్యాక ఏ నిర్ణయం జీవితాన్ని ఆనందమయం చేసే దిశగా నడిపిస్తుందో జపం చేసే వారిని స్మరిస్తుంది. విద్యార్థులు ముఖ్యంగా ఈ మంత్ర జపం వల్ల తమ జీవితమే నిర్దేశించుకోగలరు. అమ్మవారి యొక్క నామం యొక్క శక్తి చూశారు కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, శ్రీమాత్రే అని కామెంట్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.